ఒకప్పుడు ఈ రాజ్యాలు రాజులు ఉండే కాలంలో మహారాణులు స్వచ్ఛమైన సహజమైన ప్రకృతి సిద్ధమైన అసాధారణ అందానికి కొన్ని రాజ్యాలకి రాజ్యాలే పతనమైపోయాయంటే అది ఆశ్చర్యం కాదు. అంతటి అందంతో వాళ్ళు మెరిసిపోతూ ఉండేవారు. భారతదేశ రాణుల గురించి ప్రపంచవ్యాప్తంగా చాలా ఫేమస్ ఉండేది. కొన్ని ప్రాంతాల్లో, ఉదాహరణకి రాజస్థాన్ లాంటి ప్రాంతాల్లో పద్మావతి అనే రాణి అందానికి ఢిల్లీ సుల్తాన్ కూడా కదిలి వచ్చి యుద్ధానికి పాల్పడ్డాడంటే అది ఎంత సహజమైన అందమో మీరు ఆలోచించవచ్చు. కానీ ఇప్పుడు ఈ తళుకు బెళుకుల కెమికల్ మేకప్స్ వచ్చిన తర్వాత ఆ రాజు గనక ఆ రాణి మేకప్ తీసి చూస్తే యుద్ధంలో గెలిచిన రాజు కూడా మూర్ఛపోయి కింద పడిపోతాడు. సో ఇంతటి దుస్థితి కారణం ఈ కెమికల్ మేకప్స్. తిరిగి వీటి నుంచి వెనక్కి వచ్చి ఆ పాతకాలపు సహజమైన ప్రకృతి సిద్ధమైన నిజమైన అందానికి ఎలా మనం తిరిగి పొందాలి, అందులో ముఖ్యంగా మహిళల అందాలని ఇబ్బంది పెడుతున్న మంగుమచ్చలు melasma సమస్య నుంచి ఎలా బయటపడాలి, దీని గురించే ఈరోజు ఈ ముఖ్యమైన వీడియో.
నమస్తే, నేను మీ డాక్టర్ Suri Raghuram. Melasma సమస్య, దీన్ని ఆయుర్వేదిక్లో వ్యంగ అంటారు. ఈ వ్యంగ అనే పేరే మారి మారి మంగు అయింది. ఈ మంగు కాస్త మంగు మచ్చలని పిలవడం అయింది తెలుగులో. సో ఈ మంగు మచ్చల గురించి బహుశా తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. చాలామందికి ఇబ్బంది పెడుతూ ఉండే సమస్య. మరి నేరుగా ఫేస్ మీద వచ్చి కవర్ చేసుకోవడానికి లేక, ఏం చేయాలో అర్థం కాక, ఏది వాడితే తగ్గుతుందో తెలియక ఏవో ప్రయోగాలు చేసి దాన్ని తగ్గించుకోవడానికి బదులు పెంచుకున్న వాళ్ళు ఉంటారు. లక్షల లక్షలు ఖర్చు పెట్టి దీనికి ఏదో విధంగా దీన్ని అంతు చూడాలని ప్రయత్నించి తగ్గించుకోవడం దేవుడి వరకు పెంచుకుని బాధపడుతూ మా దగ్గరికి వచ్చేవాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. సరే, మీరు ఏంటి మంగు మచ్చలు, దీనికి సొల్యూషన్ ఏంటి, ఎలాంటి జాగ్రత్తల ద్వారా దీని నుంచి బయటపడవచ్చు, ఈ వీడియో ద్వారా మనం ఈరోజు తెలుసుకుందాం. సరే, మరి మంగు మచ్చల ప్రాబ్లం ఇది స్త్రీ పురుషులు ఎవరికైనా రావచ్చు. దీనికి ఓన్లీ ఆడవాళ్ళని మగవాళ్ళని ఉండదు. బట్ బేసిక్గా ఇది ఆడవాళ్ళ సమస్య. ఎంతలా అంటే మగవాళ్ళలో ఒకళ్ళకి వస్తే ఆడవాళ్ళలో తొమ్మిది మందికి రావచ్చు. అంటే one is to nine ratio అనమాట. అంత తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందులోనూ ఆడవాళ్ళలో మధ్య వయసులో, యుక్త వయసు నుంచి మధ్య వయసులో ఎక్కువ వస్తూ ఉంటుంది. హార్మోన్స్ చాలా యాక్టివ్గా ఉండి బాగుండాలనే కోరికతో ఆడవాళ్ళు నలభై తర్వాత బాగుండాలని కోరు కోరని కాదు, కానీ తప్పుగా అనుకోవద్దు, బట్ జనరల్గా చెప్తున్నాను. ఆడవాళ్ళలో పదిహేను నుంచి నలభై ఐదు యాభై సంవత్సరాల మధ్యలో బాగుండాలనే తాపత్రయం ఉంటుంది. సో కరెక్ట్గా ఈ మంగు మచ్చలు ఈ వయసు స్త్రీలను ఎక్కువ ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. ఆ వయసులో ఏంటంటే బాగా హార్మోన్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ప్రెగ్నెన్సీలు ఉంటాయి, పీరియడ్స్ ఉంటాయి. సో దీని కారణంగా ఈ ఏజ్లో అది బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఫిఫ్టీ తర్వాత చాలామందిలో తగ్గిపోతూ ఉంటుంది.
సరే, మరి ఈ ఎందుకు వస్తుంది సమస్య? ఏవేవో కారణాలు చెప్పుకుంటూ ఉంటారు, అది వాడాను, లేదంటే ఇది వాడడం వల్ల వచ్చింది, అలా చేయడం వల్ల వచ్చింది అని. దీనికి అనేక రకాల కారణాలు ఉన్నాయి, ఏది ఒక ఫిక్స్డ్ కారణం అంటూ లేదు. కారణాలు ఏంటో మనం తెలుసుకోగలిగితే సమస్యకి పరిష్కారం కూడా దాన్ని బట్టి మనం ఆలోచించవచ్చు. బట్ ఏదైనా కానీ ముందు అన్నిటికంటే కీలకమైన కారణం ప్రెగ్నెన్సీ. దీన్ని అందుకనే మాస్క్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అని పిలుస్తూ ఉంటారు. మాస్క్ ఆఫ్ ప్రెగ్నెన్సీ, ప్రెగ్నెన్సీలో వచ్చే మాస్క్ అట్ ఇది. ప్రెగ్నెన్సీలో ఏమవుతుందంటే ఏ స్త్రీకైనా సరే చాలా వేగంగా ఉధృతంగా హార్మోన్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ప్రెగ్నెన్సీ వచ్చిన దగ్గర నుంచి బేబీ డెలివరీ అయ్యే వరకు, బేబీకి పాలు ఇస్తున్నంత వరకు, పాలు ఆపే వరకు కూడా కంటిన్యూగా హార్మోన్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో దీని ప్రభావం ఆ స్త్రీ మీద బాగా పడుతుంది. ఆ స్త్రీ శరీరం పైన పడుతుంది, మనసు పైన పడుతుంది, చర్మం పైన పడుతుంది. అందులోంచి వచ్చే గిఫ్టే ఈ మంగు మచ్చలు, melasma ప్యాచెస్. మేజర్ కారణం ఇది. సో రెండో ఒక కీలకమైన కారణం వంశపారంపర్యం. మీరు ఎప్పుడైనా గమనించండి, మంగుమచ్చలతో ఇబ్బంది పడుతున్న స్త్రీ పురుషుల్లో సగానికి సగం మందికి మీరు కనుక అడిగితే మీ ఇంట్లో ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉందా అంటే ఉంది సార్ అని చెప్తూ ఉంటారు. సో మేజర్ రీజన్స్లో ఒకటి ఈ రకమైన వంశ పారంపర్య చరిత్ర. కొన్ని రకాల మందుల వాడకం కూడా ఈ మంగుమచ్చలకు దారితీస్తూ ఉంటుంది. ముఖ్యంగా హార్మోన్స్ పిల్స్ యూజ్ చేయడం చాలా కారణాలతో ఎక్కువగా మహిళలు వాడుతూ ఉంటారు. ఉదాహరణకి కాంట్రసెప్టివ్ పిల్స్, పిల్లలు పుట్టకుండా వాడే మందులు ఈ మధ్యకాలంలో బాగా తగ్గిపోయింది. కానీ ఒక పది ఏళ్ల క్రితం వరకు కూడా గవర్నమెంట్ కూడా దీన్ని బాగా ప్రమోట్ చేస్తూ ఉండేది. డైలీ పిల్లని రెగ్యులర్గా పిల్స్ వేసుకుంటూ ఉంటే ప్రెగ్నెన్సీ రాదని చెప్పి ఇస్తూ ఉండేది. సో దీని సైడ్ ఎఫెక్ట్స్ మూలంగా చాలామందికి మంగుమచ్చలు వస్తూ ఇబ్బంది పడుతూ ఉండేవారు. అలాగే పీరియడ్ ఆగడానికి మందులు, అదిగో శుక్రవారం అని, అదిగో శ్రావణ మాసం, ఇదిగో తిరుపతి, అదిగో గుడి, అదిగో పెళ్ళని చెప్పి చాక్లెట్లు మింగినట్టు ఆ టాబ్లెట్లు మింగుతూ ఉంటారు పీరియడ్ ఆగడానికి. ఇవి పెద్దగా ఇబ్బంది పెట్టవనే భ్రమలో ఉంటారు, కానీ ఇవి చాలా ప్రమాదకరమైనవి. మంగుమచ్చలు రావడంతో పాటు శరీరాన్ని గుల్ల చేసే గుణం ఉంది వీటికి. సో వీటిని అసలు వాడకూడదు. సో ఇవి కూడా ఈ సమస్య కారణమవుతాయి. పీరియడ్ రావడానికి వాడే మందులు, ముఖ్యంగా పీసీఓడి లాంటి కంప్లైంట్లో పీరియడ్స్ కనుక డిలే అయితే చాలామంది ఆడవాళ్ళు పీరియడ్ రావడానికి మందులు వాడుతూ ఉంటారు. సో ఇవి కూడా హార్మోన్ పిల్సే కాబట్టి ఇవి కూడా మంగుమచ్చలు దారితీయచ్చు. ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్, పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కలగడం కోసం అనేక రకాల చికిత్సలు తీసుకుంటూ ఉంటారు. దాంట్లో ఎక్కువ శాతం హార్మోన్ పిల్సే ఉంటాయి. ఇవి కూడా ఈ రకమైన సమస్యకు దారితీయచ్చు. ఇవన్నీ కూడా ఒక కేటగిరీ అయితే, ఫిట్స్కి వాడే మెడికేషన్, ఫిట్స్కి యూజ్ చేసే మెడిసిన్స్ వల్ల కూడా చాలామందిలో మంగుమచ్చలు వస్తూ ఉంటాయి. సో ఇవి జనరల్గా మంగుమచ్చలు రావడానికి కీలకమైన కారణాలు. వీటితో పాటుగా L E D screens usage, cell phones వచ్చిన తర్వాత గతంతో పోలిస్తే మంగుమచ్చల తీవ్రత దాదాపు ఆరు రెట్లు పెరిగిందట. ఆరు రెట్లు. దానికి కారణం ఏంటంటే ఈ సెల్ ఫోన్ యొక్క ఆ స్క్రీన్. అది మాత్రమే కాదు, టీవీ కానీ ల్యాప్టాప్ కానీ, ఈ మనం ఇందాక చెప్పుకున్న సెల్ ఫోన్ స్క్రీన్స్ కానీ, ఈ హై బ్రైట్నెస్ స్క్రీన్స్ ఇవి యూజ్ చేసిన వాళ్ళల్లో, ఎక్కువసేపు వాటికి చూస్తూ ఉండే వాళ్ళల్లో మంగుమచ్చలు వచ్చే అవకాశం ఎక్కువ అని అనేక రకాల పరిశోధనల్లో బయటపడింది. అట్లాగే మేకప్కి వాడే కెమికల్స్, కొంతమంది మేకప్ అతిగా వాడుతూ ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళకి ఇష్టపడి వేసుకునే వాళ్ళు కొంతమంది అయితే తప్పనిసరి వృత్తిపరంగా లేదంటే ఇంకేదైనా వాళ్ళ పరంగా కానీ అది యూజ్ చేయడం చాలామందిలో మనకు కనిపిస్తూ ఉంటుంది. సో మేకప్ అనేది ఎక్కువసేపు ఉంచుకోవడం, అతిగా వాడడం, పడని కెమికల్స్ యూజ్ చేస్తూ ఉండడం, ఇవన్నీ కూడా మనకి సమస్యలకు దారితీస్తూ ఉంటాయి. కొంతమంది ఆడవాళ్ళు మేకప్ చేసుకుని సాయంత్రం లేటుగా ఇంటికి వస్తే కనుక ఆఫీస్ అయిపోయాక కానీ ఏదైనా కారణంతో అలసట మూలాన వాళ్ళు సరిగా వాష్ చేసుకోకుండానే నిద్రపోతూ ఉంటారు. మనకు చాలామంది కనిపిస్తూ ఉంటారు ఇలాగా. ఇది చాలా చాలా ప్రమాదకరమైన అలవాటు. దీని వలన ఫేస్ పైన స్కిన్ అనేది పాడయ్యే అవకాశం ఉంటుంది. దగ్గర దగ్గర రాత్రి పడుకుంటే పొద్దున్న లేచే వరకు అంటే ఆరు నుంచి ఏడు గంటల పాటు ఫేస్ మీద అలా మేకప్ ఉండిపోవడం ఎంత మాత్రం శ్రేయస్కరం కాదు. సో రాగానే ఇది ఖచ్చితంగా మీరు వాష్ చేసేసుకుంటూ ఉంటారు. ఇది చాలా కీలకమైన అలవాటు, ఇలా ప్రయత్నించండి. అట్లాగే వంటింట్లోని ఆవిర్లు, మీరు melasma సమస్య మగవాళ్ళతో పోలిస్తే ఆడవాళ్ళలో ఎక్కువ ఉండడానికి ప్రధాన కారణాల్లో ఇదొకటి అని బయటపడింది. వంటింట్లో వచ్చే ఆ వేడి వంటకు సంబంధించిన ఆవిర్లు, మసాలా ఆవిర్లు లేదా ఈ బాయిల్ చేస్తున్న నీళ్ళకి సంబంధించిన ఆవిర్లు కానీ ఇవన్నీ కూడా స్త్రీకి ఫేస్ పైన ఈ మచ్చలు, మంగు మచ్చలు వచ్చేయడానికి దారి తీస్తున్నట్టుగా మనకి పరిశోధనల్లో సరే బయటపడింది. ఇవన్నీ మేజర్ కారణాలు ఈ సమస్య రావడానికి. సరే, వీటి వల్ల ఏమవుతుంది అంటే మనకి ఫేస్లో రంగు తయారు చేసే కణాలు ఉంటాయి, వాటిని మెలనోసైట్స్ అంటారు. ఈ మెలనోసైట్స్ అనేవి కొద్ది కొన్ని ప్రత్యేక భాగాల్లో అతిగా స్పందించి అవి ఎంత అవసరమో అంత రంగుని, అంత పిగ్మెంట్ని కాకుండా ఎక్కువగా పిగ్మెంట్ తయారు చేస్తూ ఉంటాయి. దాని కారణంగా ఆ ప్రాంతంలో రంగు అనేది, ఆ నలుపుదనం అనేది లేదా బ్రౌనిష్ కలర్ అనేది ఎక్కువగా పెరిగి ఈ రకమైన మచ్చలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కొద్దిగా తెల్లగా ఉండే వాళ్ళల్లో ఇది మరీ చిన్న మచ్చ అయినా సరే కుట్టొచ్చినట్టు కనబడి అది వాళ్ళకి వాళ్ళ అందానికి ఒక పెద్ద అడ్డుగా మారి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని, మానసిక శక్తిని కూడా కొన్నిసార్లు దెబ్బతీస్తూ ఉంటుంది. సరే, మరి ఎక్కడొస్తాయి? కేవలం ఫేస్ మీద అంటే కేవలం ఫేస్ మీదే కాదు, శరీరంలో అనేక భాగాల్లో కూడా ఈ రకమైన మచ్చలు రావచ్చు. బట్ ఎక్కువగా ఫేస్ మీద కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా బుగ్గల దగ్గర, అట్లాగే ముక్కుకి ఆ గడ్డానికి దగ్గరలో, ముక్కుకి ఇరువైపులా కుట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటాయి చాలామందిలో ఈ మంగు మచ్చలు. ఆ చెవుల వరకు కూడా, అంటే ముక్కు నుంచి చెవుల వరకు కూడా, అలాగే కంటికి బయట వైపు యాంగిల్ ఉంటుంది కదా, ఆ బయట వైపు యాంగిల్ దగ్గర కూడా ఈ మచ్చలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. కొంతమందిలో భుజాల దగ్గర, మెడ దగ్గర వెనక వైపు కూడా ఈ పిగ్మెంటెడ్ స్పాట్స్ మనకి కనిపిస్తూనే ఉండొచ్చు. సో ఒక్కటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన కీలకమైన విషయం ఏంటంటే, ప్రతి మచ్చ మంగు మచ్చ కాదు. ఈ మధ్యకాలంలో నా దగ్గరికి వచ్చే వాళ్ళలో చాలామంది తీవ్రమైన మచ్చలతో వచ్చి సరే ఇది మంగు మచ్చలు వచ్చే ట్రీట్మెంట్ చేయండి అని అడుగుతూ ఉంటారు. తీరా అనుమానం వచ్చి చెక్ చేయిస్తే అది మంగు కాదు, ఒక రకమైన ఆటోఇమ్యూన్ డిసీజ్ అని బయటపడింది. మీకు బటర్ఫ్లై ర్యాష్ కనబడుతుంది. చూడ్డానికి చాలామంది ఇది మంగు మచ్చలు అనుకుంటూ ఉంటారు, కానీ ఇది మంగు మచ్చలు కాదు, ఇది ఒక ప్రమాదకరంగా మారే అవకాశం ఉన్న ఒక రకమైన ఆటోఇమ్యూన్ కంప్లైంట్. సో మంగు మచ్చల్ని నిర్లక్ష్యం చేయకుండా ఖచ్చితంగా ఒక డాక్టర్ని కలిసి అది అదే అని నిర్ధారించుకుని దాని తరప దాన్ని పట్టే మీరు ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చేయాలి తప్ప ఎవరో ఏదో సలహాలు ఇచ్చారని చెప్పి ప్రతిదాన్ని అదే కంప్లైంట్ అనుకుని ప్రయత్నాలు చేయకండి. కొన్నిసార్లు ఇది ప్రమాదకరంగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక ట్రీట్మెంట్ విషయానికి వస్తే మందుల గురించి ఆలోచించడానికి ముందు కొన్ని చిన్నపాటి జాగ్రత్తలతో కూడా ఈ సమస్యను మనం పరిష్కరించుకోవచ్చు, అదుపులోకి తెచ్చుకోవచ్చు. ఏంటి ఆ జాగ్రత్త? సన్ స్క్రీన్ లోషన్స్ అప్లై చేయడం. కరెక్ట్గా మీకు ఏది సూటబుల్లో, ఎంత పర్సంటేజ్ దాంట్లో ఎస్పీఎఫ్ ఉందో చూసుకుని దాని ప్రకారం యూజ్ చేసుకోవాలి. మంగు మచ్చలు రావడానికి ప్రధాన కారణాల్లో ఒకటి ఈ ఎండ. మన ప్రాంతంలో హై టెంపరేచర్స్ రికార్డ్ అవుతూ ఉంటాయి. తెలంగాణలోని రామగుండం, కరీంనగర్ ప్రాంతాల్లో కానీ, ఇక ఆంధ్ర విషయానికి వస్తే చెప్పక్కర్లేదు, మనకి కడప, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి ప్రాంతాల్లో చాలా హై టెంపరేచర్ ఉంటుంది. ఫార్టీ ఫైవ్, ఫార్టీ నైన్ కూడా చేరిన సందర్భాలు ఉన్నాయి. దీనితో పాటుగా ఎండలో ఈ యూవీ రేడియేషన్, అల్ట్రావైలెట్ రేడియేషన్ చాలా చాలా ఎక్కువ. ఇవి నేరుగా సూర్యరశ్మి మన చర్మాన్ని తాకినప్పుడు మంగు మచ్చలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎండాకాలంలో మీరు ఎప్పుడైనా గమనించండి, మంగు మచ్చల తీవ్రత ఎండాకాలంలో ఎక్కువగా ఉంటుంది, శీతాకాలంలో తక్కువ కనిపిస్తూ ఉంటుంది. సో అందుకని ఎండాకాలంలో బయటికి నేరుగా ఎక్స్పోజ్ అవ్వాల్సి పరిస్థితి వచ్చినప్పుడు మహిళలు స్కార్ఫ్ కట్టుకోవడం మంచిది. లేదు తప్పదు అనుకున్నప్పుడు thirty to fifty percent S P F ఉన్న ఏదైనా మంచి కంపెనీ మీరు ఈ సన్ స్క్రీన్ యూజ్ చేసుకుంటే చాలా వరకు కూడా ఈ ప్రాబ్లమ్ మనం అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది. సరే, వచ్చేస్తాయి మచ్చలు, దీనికి ఎలా దీన్ని బయటపడాలి? దీనికి రెండు రకాలుగా ఆయుర్వేదిక్లో ట్రీట్మెంట్ ఇస్తారు. ఒకటి ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్, ఇంకోటి ఇంటర్నల్ ట్రీట్మెంట్. సో ఎక్స్టర్నల్ బయటికి కొన్ని చిన్నపాటి మూలికలని మనం ఈవెన్ ఇంట్లో దొరికే కొన్ని రకాల మూలికలను కూడా తెలివిగా జాగ్రత్తగా యూజ్ చేసుకుంటే తీవ్రంగా వేధిస్తూ ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న మంగు మచ్చల్ని కూడా మనం తగ్గించుకోవచ్చు. దాంట్లో అన్నిటికంటే ఎక్కువ రిజల్ట్ ఇచ్చేది జాజికాయ. జాజికాయ మీకు తెలిసే ఉంటుంది, దాదాపుగా మనకి బిర్యానీ తయారు చేసే వాళ్ళందరికీ అది తెలుసు. జాజికాయ మంచి క్వాలిటీ జాజికాయ తీసుకుని దీన్ని ఒక గ్రానైట్ రాయి పైన, అంటే పూర్వకాలం మనం ఈ పుత్రాలు రుబ్రోలు అవి వాడేవాళ్ళం కదా, దాన్ని అది గ్రానైట్ రాయి, అది అలాంటి గ్రానైట్ రాయి పైన, సిమెంట్ దానిపైన అలా తీయొద్దు, గ్రానైట్ రాయి పైన పాలతో, పచ్చి పాలు, కాచని పాలు బాగా అరగదీసి గంధంలాగా వస్తుంది. ఇది ఎక్కడైతే మంగుమచ్చలు ఉన్నాయో ఆ ప్లేస్లో రాసుకోవాలి. రాసుకుని స్మూత్గా పై పైన మసాజ్ చేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఎందుకంటే జాజికాయలు ఉండే వొలటైల్ ఆయిల్స్కి కొన్నిసార్లు కొంతమంది చర్మానికి అది పడదు, ఇబ్బంది పెట్టి మంట వచ్చే అవకాశం ఉంటుంది. అది చెక్ చేసుకోండి మీరు. ఒకవేళ మీకు పడకపోతే మానేయండి. ఏదైనా మచ్చలు ఉన్న చోట కొద్దిగా అప్లై చేసి ఫైవ్ టెన్ మినిట్స్ ఆగి పూర్తిగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగ డే బై డే చేయాలి. ఇలా చేస్తే అద్భుతంగా ఈ మచ్చలు తగ్గిపోయే అవకాశం ఉంది. కేవలం మంగు మచ్చలోనే కాదు, ఈవెన్ చికెన్ పాక్స్ అంటే ఈ ఆటలమ్మ అంటాం కదా, పొంగు సోకింది అంటారు కదా, ఈ మచ్చల్లో కూడా ఈ చిన్న చిట్కా చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఇస్తూ ఉంటుంది. సో జాజికాయని మంగు మచ్చల్లో నెంబర్ వన్ మెడిసిన్ కింద మనం యూస్ చేసుకోవచ్చు. రెండో చక్కటి అద్భుతమైన ఔషధం కుంకుమాది తైలం. కుంకుమాది తైలం మీకు జెన్యూన్ కుంకుమాది తైలం వాడాలి. కుంకుమాది తైలంతో తయారైన క్రీమ్స్ కాదు. చాలా వరకు even ayurvedic fair and lovely అని కొన్ని వచ్చినాయి, వాటిలో కుంకుమాది తైలం వాడుతున్నారు. కానీ దానికంటే ట్రెడిషనల్గా తయారైన తీసుకుంటే మంచిది. కుంకుమాది తైలం చాలా చాలా జిడ్డుగా ఉంటుంది. సో కాబట్టి ఇది ఎప్పుడు కూడా పగలు వాడకూడదు. చాలామంది తెలియక పొద్దున్న రాసేసుకుంటున్నారు. కుంకుమ తైలం అనేది నైట్ అప్లై చేసుకోవాల్సిన మెడిసిన్. అది కూడా టెస్ట్ డోస్ చేసుకోండి. అంటే స్కిన్ మీద ఎక్కడైనా ఒక చోట అప్లై చేసి మీకు అది ఇబ్బంది పెట్టదో నిర్ధారించుకున్నాకే ఫేస్ మీద అప్లై చేసుకోండి. నైట్ పడుకునేటప్పుడు కుంకుమ తైలం ఫేస్ అంతా అప్లై చేసి ముఖ్యంగా మచ్చలు ఉన్న చోట రౌండ్గా సర్కిల్స్ లాగా బాగా రుద్ది నైట్ అంతా అలా వదిలేసి పొద్దున లేస్తూ లేస్తూనే పూర్తిగా ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇలాగ డే బై డే కానీ డైలీ కానీ కుంకుమ తైలం యూస్ చేస్తూ ఉంటే చాలా వరకు మంగుమచ్చలు మనకి కంట్రోల్ అయిపోతాయి, పూర్తిగా పోతాయి కూడా. అట్లాగే అలోవెరా జెల్, స్వచ్ఛమైన ఫ్రెష్ అలోవెరా జెల్ తీసుకుని దీనికి సమానంగా అంటే ఒక స్పూన్ అలోవెరా జెల్కి ఒక స్పూన్ ఒరిజినల్ బాదం ఆయిల్ కలపాలి. బాదం ఆయిల్ ఒరిజినల్ అయి ఉండాలి. చాలామంది ఏంటంటే బయట బాదం ఆయిల్ అని అమ్ముతున్నారు, బట్ దాంట్లో వాస్తవ బాదం ఆయిల్ చాలా తక్కువ, టెన్ పర్సెంట్ కూడా ఉండదు. పేరు మాత్రం బాదం ఆయిల్ అని ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా కొనేటప్పుడు ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ బాదం ఆయిల్ అయితేనే తీసుకోండి, కాస్ట్ ఎక్కువ ఉంటుంది. బాదం ఆయిల్ కొంత ఉండి మినరల్ ఆయిల్ ఎక్కువ ఉంటుంది అని రాసుంటే అది వాడొద్దు, అది బాదం ఆయిల్ కాదు. ఒరిజినల్ బాదం ఆయిల్ తీసుకుని సమానంగా అలోవెరా జెల్ కలిపి పల్చగా అప్లై చేసుకోవాలి ఫేస్ అంతా కూడా, ఎక్కువ కాదు, స్మూత్గా మసాజ్ చేసుకుని ఆ తర్వాత కడిగేసుకుంటూ ఉండండి. ఇది చాలా చక్కటి చిన్నపాటి చిట్కైనా రిజల్ట్ చాలా బాగుంటుంది. అట్లాగే ఎస్టి మధు తైలం మీకు మేజర్ ఆయుర్వేదిక్ షాప్స్ అన్నింటిలో దొరుకుతుంది. ఇది ఎస్టి మధు తైలం ఇటువంటి కేసెస్లో ఎక్సలెంట్ రెమెడీ. అది ఎస్టి మధు తైలం తీసుకుని మొత్తం ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది చల్లటి గుణం కలిగిన ఆయిల్. ఇది బాగా మసాజ్ చేసుకుని రౌండ్ సర్కిల్స్ లాగా ఆ తర్వాత ఒక పదిహేను నిమిషాల నుంచి ఒక అరగంట ఆగి గోరువెచ్చని నీటితో కడిగేసుకుంటూ ఉండాలి. డైలీ చేసుకోవచ్చు, డే బై డే చేయొచ్చు, కుదరకపోతే వీక్లీ రెండు సార్లు చేయొచ్చు. బట్ ఇది న్యాచురల్, ఏమాత్రం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇలాంటివి ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ద్వారా ఈ సమస్య నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ఇక ఇంటర్నల్ మెడికేషన్, ఇది మీకు మీరు తీసుకోవడం అంత శ్రేయస్కరం కాదు. మీ ఆరోగ్యం బట్టి, మంగు మచ్చల తీవ్రత బట్టి, అది అసలు మంగు మచ్చలే కాదో చూసుకుని మీరు వాడుతున్న ఇతర అనారోగ్యాలు, మీ ఆరోగ్య స్థితి, మీకు ఎంతమంది పిల్లలు, డెలివరీకి సంబంధించిన స్టేటస్, పాలిస్తున్నారా లేదా, మీ ఏజ్ ఎంత, ఇలాంటి అనేక రకాల పారామీటర్స్ని చెక్ చేసుకుని ఇంటర్నల్ మెడికేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏమైనా అందుబాటులో ఉన్న క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్, ఆయుర్వేదం పేరు చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళమంటే చాలామంది నాటు వైద్యుల దగ్గరికి, అన్క్వాలిఫైడ్ పీపుల్ దగ్గరికి వెళ్ళి ఏవేవో పిచ్చి మందులన్నీ మింగుతున్నారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే మీ ఆరోగ్యాన్ని మీరే రిస్క్లో పెట్టిన వాళ్ళు అవుతారు. ఎవరైనా జెన్యున్ క్వాలిఫైడ్ డాక్టర్ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి ప్రాపర్గా చెక్ చేయించుకుని మెడిసిన్స్ తీసుకోండి. అనేక రకాల మందులు వాడతారు. ఉదాహరణకి మహామంజిష్టాది కాడ అని, ఖదిరారిష్ట అని, సారివాది అసవ అని, కైశోర గుగ్గులు అని, పంచనింబాది చూర్ణం అని, ఇలాగ అనేక రకాల మందులు ఆయుర్వేదిక్లో అందుబాటులో ఉన్నాయి. వీటిని ప్రాపర్గా కరెక్ట్ డోసేజ్లో యూజ్ చేసి ఇంటర్నల్గా ఇవి బ్లడ్ ప్యూరిఫైర్స్, ఇవి అంటే రక్తాన్ని శుద్ధి చేసే మందులు, రక్తంలో దోషాలను తొలగించేసే మందులు. హార్మోన్స్ ప్రభావం మీ మీద పడినా దాన్ని న్యూట్రలైజ్ చేసి నార్మల్ స్థితికి వచ్చేలాగా పనిచేసే మందులు ఇవి. వీటికి తోడు ఎక్స్టర్నల్ మెడిసిన్ తోడైతే ఎంత దీర్ఘకాలికంగా ఉన్న మంగుమచ్చలైనా మనం పూర్తిగా తగ్గించి తిరిగి మీ అందమైన చర్మాన్ని మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు చాలా అందంగా బ్యూటిఫుల్గా ఈ మంగుమచ్చలు రాకముందు ఎంత బాగుండేవారో అంత బాగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.